నమో వహ్నిజాయై నమః. మళ్ళీ ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మ్యై విష్ణువక్షస్థితాయై రమాయై ఆశ్రిత తారకాయై నమో వహ్నిజాయై నమః. అంత గొప్ప మంత్రం. దీన్ని ఒకప్పుడు సనత్కుమారుడు ఒక కటిక దరిద్రంలో ఉన్న ఆత్మదేవుడు అని పేరు కలిగిన ఆయన ఇచ్చాడు. ఆత్మారాముడు అనేవాడిది. వాడిది చేసి కొండ మీద మహా ఐశ్వర్య సంపన్నుడయ్యాడు. మీ అదృష్టం, మీకు దగ్గరలో వెంకటేశ్వరుడు ఉన్నాడు. 9 శుక్రవారములు ఇక్కడ ఎక్కడన్నా కూర్చుని ఈ మంత్రం చేసుకోండి. తర్వాత వచ్చే ఫలితం మీకే తెలుస్తుంది. గోవులు ఉన్న చోటకి వెళ్ళండి, అక్కడ ఎక్కడైనా ఖాళీ ఉంటే చేసుకోండి, మహైశ్వర్యం పొందుతారు. ఎక్కడికి వెళ్ళలేకపోతే ఇంట్లో కూర్చుని ఓ లక్ష్మీదేవి ప్రతిమను ఇంకో దాన్నో పెట్టుకుని ఈ మంత్రాన్ని విడిచిపెట్టకుండా ఒక 40 రోజులు చేసుకోండి. ఆ తర్వాత మీరే చెబుతారు దానివల్ల వచ్చే ఫలితం ఇంతింతని చెప్పలు. ఇది ఎప్పటికప్పుడు ఒక దివ్య ఆనందం ఇస్తుంది, అలౌకిక ఆనందం ఇస్తుంది. మేమంతా ఈ విద్యల వల్ల కానీ ఆరోగ్యం వల్ల కానీ ఆనందం పొందుతున్నామంటే అమ్మవారి అనుగ్రహం అని. పైకి చెప్పకుండానే లోపల లోపల నిరంతరానుష్ఠానం చేసుకుంటూ ఉంటాను నేను. ఉచ్చారణ పైకి చేయడం కంటే లోపల చేస్తే ఇంకా ఎక్కువ శక్తి వస్తుందట. దానికి మౌన జపం అని పేరు. కొత్తల్లో కొంతకాలం పైకే చేయండి, ఎందుకంటే తప్పులు రాకుండా ఉండడానికి. క్రమక్రమంగా పెదవులు కదిల్చి చేయండి, కొంతకాలం పోయాక మౌనంగా చేయండి. అది ఎంతో లాభం అన్నమాట. ఈ శుక్రవారం.